ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం soundarya Lahari గురించి అయితే విందాము. మొదటి శ్లోకం, దాని తాత్పర్యం వివరాలన్నీ అయితే విందాము. ముందుగా మనము ఈ soundarya Lahari ఎందుకు వినాలి, ఈ సౌందర్యలహరితో ఆ శ్లోకాలతో కనుక మన పారాయణ చేస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయి, అసలు ఈ సౌందర్యలహరిలో ఏం చెప్తూ ఉన్నారు, అసలు ఈ soundarya Lahari ఎవరు రచించారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాం. ఈ సౌందర్యలహరిలోని శ్లోకాలన్నీ కూడా చాలా మంత్రపూరితమైనవి. ఒకటి నుంచి నా ప నలభై ఒకటో శ్లోకం వరకు కూడా Ananda Lahari అంటారు. నలభై రెండో శ్లోకం నుంచి soundarya Lahari అంటారు. ఈ శ్లోకాలను ఆది శంకరాచార్యుల వారు రచించారనమాట. ఆది శంకరాచార్యుల వారు ఎన్నో గ్రంథాలు రాసి ఉన్నారు. దానిలో soundarya Lahari, శివానందలహరి చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయన్నమాట. సౌందర్యలహరిలోని ఏ శ్లోకంతో చదివితే ఏ కోరిక తీరుతుంది అనేటువంటి విషయాలు స్పష్టంగా చెప్పి ఉన్నారనమాట. అందులో మొదటి శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. చాలామంది ఈ రోజుల్లో భర్తని భార్య, భార్యని భర్త అర్థం చేసుకోకుండా విడాకులు తీసేసుకుంటూ చాలా ప్రాబ్లం అయితే ఉన్నారనమాట. అయితే అలాంటి వాళ్ళు కనుక మామూలుగా ఉన్న కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎటువంటి గొడవలు రాకుండా హ్యాపీగా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఈ శ్లోకంతో, మొదటి శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. అసలు భారతీయ వాంగ్మయంలో వేద పురాణ ఇతిహాస కావ్యాలతో పాటు స్తోత్రాలు కూడా చాలానే ఉన్నాయి. ప్రతి దేవత పరంగాను స్తోత్రాలు ఉంటాయి. రాజును ఉద్దేశించి, అధికారులను ఉద్దేశించి, గురువును ఉద్దేశించి కూడా స్తోత్రాలు వ్రాస్తారు, చేస్తారు. స్తోత్రం చేయడం అంటే స్తుతించడమే. అయితే ఈ స్తుతుల్లో స్తుతింపబడే వారి సౌందర్య గుణ గణ మహిమా పరాక్రమ సామర్థ్యాలలో వారికి వర్తింపజేయడానికి వీల్లేని కొన్ని విషయాలను నప్పింపజేసే ప్రయత్నం కూడా ఉంటుంది. అసలు విషయాల కన్నా పొగడ్తలు ఎక్కువగా ఉండే స్తోత్రాలు, దండకాలు కూడా ఉంటాయి. స్తుతింపబడే వారి చరిత్ర ఎంత ఘనంగా ఉంటే స్తుతి అంత సహజత్వాన్ని కలిగి బాగుంటుంది. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు, ఋషీశ్వర మానవదాదులందరి జన్మకు, మనుగడకు, ముక్తికి, సమస్త సృష్టి నిర్వహణకు కారణభూతులైన జగజ్జనని సౌందర్య సామర్థ్య సుగుణ సమిశ్ర రాశి అయిన అమ్మవారిని గురించిన స్తోత్రమై అది కూడా సర్వజ్ఞుల శంకర భగవత్పాదుల రచన అయితే ఇంకా ఎంత బాగుంటుందో వేరే చెప్పాలా.
శంకరులు ఎన్నో స్తోత్రాలు రచించారు. ఆ స్తోత్రాలన్నింటిలోకి తల మానికమైంది soundarya Lahari. ఇది మంత్ర తంత్ర యంత్ర సౌందర్య రోగ సమన్వితమైన స్తోత్రం. త్రిపుర సుందరి అయిన అమ్మవారి అందచందాలు, అనురాగ అనుగ్రహాలు, నవరసోపేతమైన అమ్మవారి దినచర్య ఈ స్తోత్రంలో ఉంటాయి. వ్యాస మహర్షి రచించిన శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని అమ్మవారి నామాలన్నింటినీ శంకరుడు అందమైన శిఖరిణి వృత్తాల్లో కూర్పు చేసి ఈ soundarya Lahari వ్రాసినట్లు అనిపిస్తుంది. అయితే ఉపమ, రూపక, ఉత్ప్రేక్ష, శబ్దాది అలంకారాలు, పవిత్ర శబ్ద రమ్యతలు, చిత్ర విచిత్ర కవితా శిల్ప సౌందర్యాలు ఈ స్తోత్రం నిండా ఉంటాయి. పాఠకులకు అమ్మవారిని సాక్షాత్కరింపచేయాలనే విధంగా శంకరుల రచన ఉంటుంది. ఈ స్తోత్ర శీర్షికను ఆంగ్లంలో ఏమంటారంటే delightful flood of divine beauty అని అనుదించ అని అనువదించడం జరిగింది. ఫ్లడ్ అంటే వరద అని అర్థం. వరద అనగానే భయం వేస్తుంది, కానీ ఇది ఆహ్లాదకరంగా ఉండే అందము యొక్క వరద కాబట్టి డిలైట్ఫుల్ ఫ్లడ్ అని ఆ అందము దివ్యమంగళ స్వరూపిణి అయిన అమ్మవారిది కాబట్టి డివైన్ బ్యూటీ అని అనువదించడం జరిగింది. అమెరికాలోని ఫిలిఫ్లిడియా విశ్వవిద్యాలయంలో సౌందర్యలహరిలోని ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క తైలవర్ణ చిత్రపటం ఆయిల్ పెయింటింగ్ ఉన్నట్లుగా జగద్గురు బోధల పుస్తకంలో కంచి పరమాచార్య స్వామి వారు తెలిపారు. తర్వాత సౌందర్యలహరికి ఇంతకు పూర్వమే చాలామంది వ్యాఖ్యానాలు రచించారు. సుధా విద్యోతిని, డిండిమ వ్యాఖ్య, కామదేవ సూరిటీక, సహజానందీయ వాక్య, సౌ సౌభాగ్యవర్ధిని, లక్ష్మీధర వాక్య అని సంస్కృతంలో ఆరు వాక్యాలు ఉన్నాయి. వీటిలో సౌభాగ్యవర్ధిని వాక్య రచించింది కైవల్యాశ్రమి. ఈ శ్రీ భాస్కరరాయుల శ్రీ విద్యలో ముఖ్యంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రానికి ప్రామాణికమైన వాక్య రచించారు. సంస్కృత వ్యాఖ్యానాలను తెలుగులో అనువదించిన వారు కూడా ఉన్నారు. సర్ జాన్ వుడ్రాఫ్ సౌందర్యలహరిలోని మొదటి భాగమైన ఆనందలహరికి చేసిన ఆంగ్ల వాక్య కూడా ఒకటి ఉంది. ప్రస్తుత వాక్యం ఏంటంటే పైన తెలిపిన వాక్యాన్నాల్లోని లక్ష్మీధర వాక్యను నేపథ్యంలో పెట్టుకుని భౌతిక, భూగోళ, ఖగోళ జ్యోతిషశాస్త్రాది ఆధునిక విజ్ఞాన శాస్త్ర విషయాలను ఆర్ష విజ్ఞానానికి జోడించి ప్రస్తుత వ్యాఖ్యను రచింపబడింది. అందువల్ల కొన్ని కొత్త క్రొత్త స్వ స్వతంత్ర భావాలు కూడా ఈ వ్యాఖ్యానంలో ఉంటాయి. మా గురువు గారు అంటే ఈ గ్రంథ రచయిత చెప్తున్నారు. ఇతర ప్రసంగాల్లో సందర్భవసాన అప్పుడప్పుడు చెప్పిన కొన్ని విషయాలు కూడా ఈ వ్యాఖ్యానంలో ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. జగన్మాతకు సంబంధించిన ఈ soundarya Lahari స్తోత్రంలో మొత్తము వంద శ్లోకాలు గంభీరంగా సాగే శిఖరణీ ఉత్తరంలో ఉంటాయి. ప్రతి శ్లోక వివరణకు సంస్కృత శ్లోకము, అనువాద వాక్యము, తాత్పర్యము, వివరణ, మళ్ళీ వివరణ, ఉపశీర్షికల్లో సందర్భోచితంగా వివిధ విషయాలు సరళమైన వచనంలో ఉంటాయి. ప్రక్షిప్త శ్లోకాలు వదిలివేయబడ్డాయి. ఈ soundarya Lahari యొక్క పుట్టు పూర్వోత్తరాలు పీఠికలో తెలపబడ్డాయి. soundarya Lahari వివరణ పుట్టు పూర్వోత్తరాలు ఈ ముందు మాటలోనే తెలుపబడ్డాయి. అమ్మ ఆది అనాది, అమ్మ విశ్వజనని, అనంత విశ్వ అధినాయకి. ఆ ఆది పరాశక్తి ఆదిలో బిందు స్వరూపమై స్వీయ దివ్య సంకల్పంతో అనంతమైన యావ సృష్టిని నిర్మాణం చేసి పరిపాలన చేస్తూ జగన్నాటక సూత్రధారిగా అలరారుతూ ఉన్నది. శక్తి లేనిచో శివుడు కూడా అశక్తుడే. అట్టి శక్తి యొక్క మహత్యమును అనుభవపూర్వకంగా అనుభవించిన ఆదిశంకరులు ఆ దివ్యశక్తి మహిమను ప్రశంసిస్తూ ఆనందముతో తన్మయత్వంతో ఆ దివ్య సౌందర్యాన్ను భూతిలో దివ్య గానము చేసినాడు. ఒక దివ్య జలపాతములా, ఒక దివ్య జ్ఞాన తరంగ స్వరూపమై జ్ఞానలహరి ఆయన హృదయం నుండి మనసుకు ప్రవహించి బహిర్గతమైంది. అట్టి ఆనందలహరియే ఈ soundarya Lahari. ప్రతి శ్లోకము అనంత ఆనందామృత మధురము, నర్మగర్భితమైన అర్ధ పరంపరతో ఆనందాలాస్యము చేస్తూ ఉంటుంది. అట్టి సౌందర్యలహరిలోని శ్లోకమును అర్థం చేసుకోవటం ఎంతో కష్టం. అంత అంతరార్థాన్ని, విశేషార్థాన్ని ఇంకా ఇంకా అర్థం చేసుకోవటం ఎంత కష్టమో ఊహించుట కూడా కష్టం. కవి హృదయాన్ని హృదయంతో అర్థం చేసుకున్న వ్యక్తి మాత్రమే ఆ కవి రచనలోని హృదయ స్పందను అర్థం చేసుకోనగలడు. అలా ఆదిశంకరుల హృదయ స్పందనలతో తన హృదయ స్పందను మేళవించి సమగ్రంగా అర్థం చేసుకుని యథార్థ భావ సౌందర్యాన్ని సమాజానికి అందించడానికి ప్రయత్నం చేసిన వివేక చూడామణి చిరంజీవి జిఎల్ఎన్ శాస్త్రి గారు శ్రీ లలితా సహస్రనామాలు కానీ మరి ఏ ఇతర ఆధ్యాత్మిక అంతరంగ భావాలు కానీ ఆవుపోసలు పట్టినట్లుగా జీర్ణించుకొని అరటి పండు ఒలిచి చేతులు పెట్టినట్లుగా సామాన్య మానవుడి కూడా అందించగలిగినటువంటి దిట్ట. మొదటి భాగమునందరి నలభై ఒకటో శ్లోకంలో కుండలిని యోగమునకు సంబంధించిన షట్చక్ర తంత్ర యంత్ర మంత్ర శాస్త్ర రహస్యాలు ఎక్కువగా ఉండును. దీనిని Ananda Lahari అంటారు. ఎనిమిదో శ్లోకమునందు వచ్చు చిదానందలహరిం, ఇరవై ఒకటో శ్లోకమునందు వచ్చు పరమానందలహరిం, ముప్పై నాలుగో శ్లోకమునందు వచ్చు పరానందర పరయోహో, ముప్పై ఐదో శ్లోకమునందు వచ్చు చిదానందాకారం మొదలగు పదముల ప్రయోగము ఈ భాగమునకు Ananda Lahari అనే పేరు ధృవీకరించును.
ఇక రెండో భాగం అమ్మవారి కిరీటాది పాద పర్యంతం వర్ణన ఉండును. అమ్మవారి సౌందర్య వర్ణన అను నెపంతో కొన్ని విద్యా రహస్యములు, సాముద్రిక రహస్య శాస్త్ర రహస్యములు కూడా ఉండును. అందువలన ఈ రెండవ భాగమును soundarya Lahari అంటారు. అయినను ఈ రెండు భాగములు కలిపి soundarya Lahari అనుటయే జరుగుచున్నది. soundarya Lahari గురించి మనము విన్నాం కదా. ఇప్పుడు మొదటి శ్లోకం గురించి అయితే మనం విందాం. ఓం శ్రీ మహాత్రిపుర సుందర్యై నమః. మొదటి శ్లోకము శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, తల్లి జగజ్జనని శివ శివుడు, శక్త్య శక్తితో, యుక్త కూడి ఉన్నప్పుడు, ప్రభవితం సృష్టించుటకు, శక్త సమర్థుడు, ఏవం ఈ విధంగా, నచేత్ కాదేని అనగా శక్తితో కూడి ఉండనిచో, దేవ ఆ శివుడు, స్పందితుం అపి చలించుటకు కూడా, నకులహ నేర్పరికాడు. అతః ఈ కారణము వలన హరిహర విరించాదిభిరపి విష్ణువు శివుడు బ్రహ్మ మొదలగు వారి చేత కూడా ఆరాధ్యం పూజింపదగిన త్వాం నిన్ను గూర్చి ప్రణంతుం నమస్కరించుటకు గాని స్తోతుం వా స్తుతించుటకు గాని అకృత పుణ్య పుణ్యము చేయని వాడు కథం ఏ విధంగా ప్రభవతి శక్తుడగును అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తాత్పర్యం విందాం. తల్లి భగవతి, శివుడంతటి వాడు శక్తి స్వరూపిణి అయిన నీతో కూడి ఉన్నప్పుడు సమస్త సృష్టిని చేయుటకు సమర్థుడగుచు ఉన్నాడు. ఆ విధంగా నీతో కూడి ఉండనిచో అంతటి శివుడైనను చలించుటకు కూడా శక్తుడు కాడు. హరిహర బ్రహ్మాదుల చేత కూడా ఆరాధింపబడు నిన్ను గూర్చి నమస్కరించుటకు గాని స్తుతించుటకు గాని పుణ్యము చేయనివాడు ఏ విధంగా సమర్థుడు అగును? సమర్థుడు కాదని భావం అన్నమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. సృష్టిపరమైన అర్థం ఏంటంటే మాతాపూర్వ రూపం పితోత్తర రూపం ప్రజాసంధి ప్రజనకం సంధానం ఇత్యది వ్రజం. ఇది తైత్తిరీయోపనిషత్తులో శిక్షావళిలో గురి అక్కడి నుంచి తీసుకుని చెప్తూ ఉన్నారనమాట.
ప్రజా సంసర్గనము అనగా భౌతికమైన జగన్నిర్మాణమునకు తల్లి పూర్వ రూపము, తండ్రి ఉత్తర రూపము. తల్లి పూర్వరూపము, తండ్రి ఉత్తర రూపము. ఈ ఇద్దరి కలయిక వల్లనే ప్రజా సంసర్గము సానుకూలమగును. శక్తి అయిన అమ్మవారు లేదా తల్లి, శక్తుడైన అయ్యవారు లేదా తండ్రి, ఈ ఇద్దరి కలయిక వల్లనే జగన్నిర్మాణము జరుగుతూ ఉన్నది. ఈ కలయిక లేనిచో జగన్నిర్మాణము జరగదు అను సృష్టిపరమైన ప్రధాన విషయము ఈ శ్లోకంలో చెప్పబడింది. శివుడు తండ్రి, శక్తి తల్లి, జగత్తు వారి దివ్య దాంపత్య ఫలమని కూడా అర్థము చేసుకోవచ్చును. ఇక్కడ మంత్రశాస్త్రపరమైన అర్థం చెప్తూ ఉన్నారు. జగత్పిత అయిన అయ్యవారిని సూచించే అక్షరము ఆ, అక్షరాణం అ అకారో స్మిత గీత. అట్లే జగన్మాత అయిన అమ్మవారిని సూచించే అక్షరము ఈ, అయ్యవారిని సూచించు శివ. పదము స్ ప్లస్ ఈ ప్లస్ వ్ ప్లస్ అ అను అక్షరముల కూర్పు వలన ఏర్పడుచున్నది. ఈ శివ పదములో అమ్మవారిని సూచించు ఈ కారము లేనిచో శివ అను పదమునకు బదులు శవ అను పదము ఏర్పడును. శవ అనగా నిర్జీవమైనది, కదలిక లేనిది. కాబట్టి శివుడు శక్తిని కూడి ఉండక ఉన్నచో చలించుటకు కూడా సమర్థుడుగాడని చెప్పబడింది. వ్యాకరణ శాస్త్రపరం అర్థం చెప్తూ ఉన్నారు. అయ్యవారైన శివుడు నిర్గుణుడు అనగా గుణము లేనివాడు. అయ్యవారిని సూచించు ఆ కారమునకు అమ్మవారిని సూచించు ఈ కారము కలిసినప్పుడు ఆ ప్లస్ ఈ ఏ అను సంధి ఏర్పడును. అమ్మవారి అనగా ఈ కారము కలయికతో నిర్గుణమైన అమ్మవా అయ్యవారికి అనగా ఆ కారమునకు గుణమైన సృష్టి లక్షణము వచ్చును. కాబట్టి ఈ ఆ ప్లస్ ఈ ఏ సంధిని సంస్కృతంలో గుణసంధి అని పేరు పెట్టారేమో అను విషయం ఈ శ్లోకంలో వ్యాకరణ శాస్త్రపరంగా సూచించబడింది. ఇక శ్రీచక్రపరమైన అర్థం అయితే విందాం. అదేంటంటే చతుర్భి శివ చక్రైచ్చ శక్తి చక్రైచ్చ పంచభిః శివశక్త్యాత్మకం జ్ఞేయం శ్రీచక్రం శివయో పూర్వపు పూర్వపు అని చెప్తున్నారు. శ్రీచక్ర వివరణను పై శ్లోకము సూచించును. శ్రీచక్ర వ్యూహము జగన్నిర్మాణ వ్యూహమును తెలియజేయును. శ్రీచక్రమునందు పైకి శీర్షములు గల త్రిభువములు నాలుగుండును. ఇవి శివ సంబంధమైనవి. క్రిందికి శీర్షములు గల త్రిభుజములు ఐదు ఉండును. ఇవి శక్తి సంబంధమైనవి. ఈ రెండింటి కలయికతోనే నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది త్రికోణములు కలిగిన శ్రీచక్రం. తొమ్మిది మూల ప్రకృతులు లేదా నవబ్రహ్మలను సూచించునవి. శ్రీచక్రపరమైన జగ నిర్మాణ అర్థం కూడా ఈ శ్లోకంలో నందు చెప్పబడింది. శ్వాస ప్రక్రియపరమైన అర్థం విందాం. శ్వా శ్వాసించు ప్రతి వ్యక్తి ఉచ్ఛ్వాసము చేయునప్పుడు సో అను అక్షరమును ఉచ్చరించినప్పుడు వచ్చు ధ్వని, నిశ్వాసము చేయునప్పుడు హమ్ అను అక్షరమును ఉచ్చరించినప్పుడు పుట్టు ధ్వని వినబడును. అందువలన ఉచ్ఛ్వాసమును సో తోను నిశ్వాసమును హమ్ముతోను సమన్వయపరుచుదురు. ఉచ్ఛ్వాసము బయట గాలితోను లీనమగుటను, నిశ్వాసము గాలి లోపలి గాలి బయటకు వ్యక్తమగునటును తెలియజేయును. లీనమగునట్లు చేయు లక్షణము పరమాత్మ అయిన అయ్యవారిది, వ్యక్తమగునట్లు చేయుట పరమేశ్వరి అయిన అమ్మవారిది. ఇందువలనే అయ్యవారి స్తోత్రమైన పురుష సూక్తము సహర్ష శీర్ష పురుష అని స అను అక్షరంతో ప్రారంభించబడును. అమ్మవారి స్తోత్రమైన శ్రీ సూక్త హిరణ్యవర్ణాం హరిణీం అని హాకారమునకు సంబంధించిన హి అను అక్షరముతో ప్రారంభించబడును. ఈ స హ కారముల కలయికే శ్వాసకు సహకారముగా పనిచేయును. ఈ శ్వాసను సో అను ఒకే ఒక్క హమ్ అను రెండవ రెక్క కలిగిన సోమ్ అను పక్షితో కూడా పోల్చుదురు. ఇదే హంస. ఈ సోమ్ రెక్కలు కలిసి ఉన్నంత వరకు శ్వాస ఉండి బ్రతుకు ఉండును. సోహంలు కలిసి ఉండకపోయినచో శ్వాస ఆగి జీవిదేహము శవప్రాయమై చలనరహితము అగును అని శ్వాసపరమైన అర్థం కూడా ఈ శ్లోకమందు చెప్పబడింది. ఈ శివశక్తుల కలయికే ప్రాణమయ సృష్టికి మూల కారణము అని భావము. వ్యక్తమయము అమ్మవారు అని అను అర్థము గురించి అయితే మనం విందాం. హరిహర విరించాదులు అనగా విష్ణువు, శివుడు, బ్రహ్మ మొదలైన ముఖ్యమైన వారు. వారందరూ అమ్మవారినే ఆరాధించి ఆమె శక్తిపైనే ఆధారపడి వారి వారికి కేటాయించబడిన పనులను నిర్వర్తిస్తూ ఉన్నారు. అనగా వారి అవతరణ శక్తి అనుగ్రహంపై ఆధారపడి ఉన్నదని అర్థం. అమ్మవారికి సంబంధించిన అక్షరము హ కారము అని పూర్వము చెప్పబడింది. లోపల లీనమై ఉన్నది రగులుకొని బయటకు వెలుడలకు వ్యక్త సృష్టి అందురు. లీనమై ఉన్న అమ్మవారిని సూచించు హకారమునకు రగిలెడు అగ్నిని సూచించు రకారం తోడై శక్తిని సూచించు ఈం కార సహకారంతో కలిసి హ్రీంకారంగా వ్యక్తమవును. అందులకే వ్యక్త శక్తిని సూచించి బీజాక్షరము హ్రీం అందురు. నిశ్వాసాత్మక సృష్టికి గాని వాంగ్మయ సృష్టికి గాని ఈ హ్రీం అనునది ఆధారభూతమైన శక్తిని సూచించు బీజాక్షరము అగును. హరిహర మొదలైన పదములన్నయు ఈ హ్రీంకార సహకారంతోనే వ్యక్తమవును, అనగా బయటకు ఉచ్చరింపబడును. అనగా హరిహర విరించాదులందరూ శక్తి స్వరూపిణి అయిన జగజ్జనని ఆరాధించి ఆమె అనుగ్రహంపై ఆధారపడి వ్యక్తమవుచున్నారని ఈ శ్లోకంలో చెప్పబడింది. అమ్మవారి ద్వారా అయ్యవారి అనుగ్రహం గురించి అయితే మనము విందాం. ఆ అవ్యక్తమునకు నిర్గుణముకు అయ్యవారు ప్రతీక అనియు, వ్యక్తమునకు గుణమునకు అమ్మవారు ప్రతీక అనియు పూర్వము చెప్పుకున్నాం. గుణమునకు అర్చనాదులుండను గాని అవ్యక్తమునకు నిర్గుణమునకు ఉండవు కదా. ఒక భక్తుడు శివుని కొరకై తపస్సు చేసి శివుని మెప్పించినప్పుడు ఆ శివుడు భక్తుని మె భక్తికి మెచ్చి, భక్త నీ భక్తి మె మెచ్చి తిని వరం గైకొనుము అని తన చేతిని పైకి ఎత్తి నోటితో పలుకవలేనన్నచో ఆ చెయ్యి ఆ చేతిని పైకెత్తుట, నోటితో పలుకుట, ఇవన్నీ భౌతికంగా వ్యక్తమైన స్థితిలోనున్న వారికే గాని అవ్యక్తులకు కుదరదు. అందుచే ఇవన్నీ శివుని వ్యక్త స్వరూపమైన అమ్మవారికే చెల్లును. అందుకే అర్చనాదులన్నీ కూడా అమ్మవారికే కాబట్టి హరిహర విరించాదులైనను అర్చించవలనచో అమ్మవారినే అనుభవం అనుభవము అనుభ అనుభావములో ఈ శ్లోకము చెప్పబడింది. ఈ విధంగా శంకర్ భగవత్పాదులు సౌందర్యలహరిలోని ఈ ప్రథమ శ్లోకంలో వివిధ శాస్త్ర రహస్యములన్నీ ఎన్నింటినో నిక్షిప్తము చేసి వ్రాసిరి. అర్థము చేసుకోవాలన్న వారికి అర్థము చేసుకున్నంత దక్కును. ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని ఎందుకు చదవాలి, అసలు సౌందర్యలహరిలోని ఆ స్వామి ఏం చెప్పి ఉన్నారు శంకర భగవత్పాదుల వారు అనేటువంటి విషయాలన్నీ విన్నా. మొదటి శ్లోకము తాత్పర్యం విన్నాం కదా. ఇప్పుడు ఎన్నిసార్లు రోజుకి పారణ చేయాలి, ఇలాగ పన్నెండు రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారణ అయితే చేసేవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసిన తర్వాత నైవేద్యము ఏం పెట్టాలంటే త్రిమధురము. త్రిమధురం అంటే బెల్లము, కొబ్బరి, అరటిపండు కలిపి తయారు చేసిన మిశ్రమం అనమాట. దీన్ని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాలి. ఫలితం విన్నాం కదా, భార్య భర్తలు సఖ్యతగా ఉంటారు ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే అని చెప్తూ ఉన్నారు అన్నమాట. తర్వాత మనం రెండో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.